హలో అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకోసం mutton gravy ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఈ రెసిపీ నా సబ్స్క్రైబర్స్లో ఒకరు అడిగారండి, అందుకనే ప్రిపేర్ చేశాను. వీడియో లేట్ అయిందని ఏమనుకోకండి, మా ఏరియాలో ఫుల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ జరగడం వల్ల సౌండ్స్ వస్తుంది, అందుకని ఆడియో చెప్పడం లేట్ అవుతుంది. ఇంకా మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. నేను పావు కేజీ మటన్కి ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకని one and half tablespoon oil వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకున్నాను. మీకు ఇలా వద్దు అనుకుంటే చిన్నవిగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు ఆనియన్స్. ఈ ఆనియన్స్ని ఒకసారి మంచిగా కలుపుకొని ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలండి. ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫోర్ మీడియం సైజ్ టొమాటోస్ కూడా వేసుకోవాలి. అలా టొమాటోస్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని కొంచెం మగ్గించుకోవాలండి. ఈ టొమాటోస్ కొంచెం జ్యూసీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా టొమాటోస్ మగ్గిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న mutton పీసెస్ కూడా వేసుకోవాలి. నేనైతే ఈ mutton పీసెస్ని పావు కేజీ బోన్లెస్ తీసుకున్నా అండి. మీకు బోన్స్తో ఇష్టమైతే మీరు అలా కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. mutton వేసాక ఒకసారి కలుపుకోవాలండి. కలిసిన తర్వాత వన్ మినిట్లో మటన్లో చూసారా వాటర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అండ్ అలాగే three spoons of ginger garlic paste కూడా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. అయినా పావు కేజీ మటన్కి ఇన్ని ఆనియన్స్ అండ్ టమాటాస్ వేసుకోవాలా అని డౌట్ వస్తే నాకు గ్రేవీ క్వాంటిటీ కొంచెం ఎక్కువగా కావాలి అని కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను అండి ఆనియన్స్ టమాటాస్. మీకు తక్కువగా కావాలంటే కొంచెం తగ్గించుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. లాస్ట్లో మళ్ళీ టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే వన్ స్పూన్ వేసుకుంటున్నాను నేను. సాల్ట్ మంచిగా కలిసేలాగా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత two spoons of garam masala powder వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి, గరం మసాలా పొడి మొత్తం కలిసేలాగా. ఇలా కలిపిన తరువాత one tea glass of water పోసుకోవాలి. వాటర్ ఎందుకంటే పీసెస్ అన్నీ మంచిగా ఉడకటానికి. అలా వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ఆఫ్ మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇంకా మిరియాల పౌడర్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని కుక్కర్ మూత వేసుకోవాలండి. ఇంకా కుక్కర్ విజిల్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. కొన్ని కొన్ని mutton పీసెస్ అయితే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చినా కూడా సరిపోదు బాయిల్ అవటానికి. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ తర్వాత చెక్ చేసుకోండి. నాకైతే సిక్స్ విజిల్స్కి సరిపోయింది, బాయిల్ అయితే అయిపోయింది. ఒకసారి చూడండి గ్రేవీ అయితే ఎంత మంచిగా వచ్చిందో.
ఇప్పుడు mutton పీస్ కూడా చూడండి, చాలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ mutton gravy అయితే ఫైనల్కి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా మనం ఫైనల్ టచ్ అయితే ఇచ్చేద్దాము. ఒకసారి కలుపుకొని టూ స్పూన్స్ కారం వేసుకొని టేస్ట్ అయితే చూసాను. సాల్ట్ మనం వన్ స్పూన్ వేసుకున్నాం కదా, సరిపోలేదు. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా లాస్ట్లో మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద అలానే పెట్టుకోవాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా నేను పెరుగు యాడ్ చేసుకుంటున్నాను అండి, ఎందుకంటే కొంచెం థిక్గా కావాలి అని గ్రేవీ. త్రీ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నా అండి పెరుగునైతే. మీకు ఇలా అవసరం లేదు అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు పెరుగుని. పెరుగు గ్రేవీలో మంచిగా కలిసేలాగా కలుపుకొని టూ మినిట్స్ ఉంచుకోవాలండి. ఆఫ్టర్ టూ మినిట్స్ లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా mutton గ్రేవీని మీ సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీగా mutton gravy అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ mutton gravy బిర్యానీలోకి, ఇంకా రాగి సంకటిలోకి, ఇంకా చపాతీ పుల్కాలోకి చాలా బాగుంటుందండి. ఇంకా మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏమైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తుంది నేను పెట్టిన videos. Thanks for watching. Thank you all. Thirty five మినిట్స్లో చికెన్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.